Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. సో ఇదిగోండి, మొన్న క్లీన్ చేశాను. క్లీన్ చేసి వాటర్ అయితే పట్టాను అనమాట. సో ఈ చెత్తలు కూడా ఎత్తలేదు. నేను మీకు మొన్న చెప్పాను కదా, ఒక చిన్నపాటి మల్లె తోట తయారు చేద్దామనేసి. సో ఈ వరుస ఇలా వేద్దామనేసి ఉన్నానన్నమాట. సో వీటిని కట్ చేయాలి. వీటిని కట్ చేసి ఆకులన్నీ తీసేస్తే మళ్ళీ చిగుర్లు వచ్చి కాయలన్నీ బాగా వస్తాయి అన్నమాట. చీ సారీ, కాయలు కాదు, పూలు. పూలు బాగా వస్తాయి అన్నమాట. మల్లెపూలు సమ్మర్లో బాగా వస్తాయి కదా. ఇంకా చాలా ఉన్నాయి మొక్కలు పక్కన, అవి తీసి వేస్తానన్నమాట ఇక్కడ ఇలాగా. సో చాలు, ఈ మొ ఈ మొక్కలకి ఫుల్గా పూలు వస్తాయి అన్నమాట. ఫుల్గా వస్తాయి చాలు, ఇక ఇవే ఎక్కువ తక్కువ. మా అమ్మ బాగా పెట్టుకుంటుంది పూలు. ఇవ్వండి, మా అమ్మ ఏ మల్లెపూలనే కదా, ఏ పూలైనా కనకాంబరాలు, గులాబీలు, మల్లెపూలు, చామంతి పూలు ఏవైనా బాగా పెట్టుకుంటుంది అనమాట. బాగా ఇష్టం మా అమ్మకి పూలు. సో నాకు కూడా అంతే. నేను టెన్త్ వరకు పూలు బాగా పెట్టుకున్నాను అనమాట. ఎక్కడ పువ్వు కనిపించినా నా తలలో కనిపించాయి, అంత ఇష్టం అనమాట. బట్ ఇప్పుడైతే పెట్టుకోవట్లేదు. ఇప్పుడేమో చెట్టుకుంటేనే ఏదో అందంగా కనిపిస్తాయి. ఇవన్నీ చూడండి, మొన్న కలుపు తీసి వాటర్ పట్టాను కదా, మంచిగా చిగుర్లు అయితే మంచిగా వస్తున్నాయి. ఇవిగోండి మంచిగా వస్తున్నాయి అన్నమాట. మొగ్గలు కూడా అవుతున్నాయి. ఇవన్నీ స్టార్ట్ అయిపోయాయి. ఇదిగోండి చూసారా, స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. ఇక వాటికి కూడా ఆకులు తీసేస్తే మంచిగా స్టార్ట్ అయిపోతాయి. కొంచెం బిజీ బిజీగా ఉన్నాము పనులలో, మిరప తోట కోయిస్తున్నాము కదా, అందుకే కుదరడం లేదనమాట. ఇదిగోండి స్టార్ట్ అయిపోయాయి. ఈవినింగ్ అయితే ఆకులన్నీ తీసేస్తాను. తీసేసి మంచిగా కట్ చేసేస్తాను. వీటన్నిటిని కట్ చేస్తే కట్ చేసి వాటర్ పెట్టేసి కొంచెం ఎరువులు, మా దగ్గర గేదెల ఎరువు ఉంది కదా, గేదెల ఎరువు, బియ్యం కడిగిన నీళ్ళు ఇచ్చేస్తే కనుక మంచిగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి, మల్లెపూలు అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి, ప్రతి ఒక్కరికి ఇష్టమే. స్మెల్ అయితే ఇంటికి రాగానే, లాస్ట్ ఇయర్ అయితే ఫుల్, లాస్ట్ ఇయర్ అయితే ఈ రెండు వరుసలేనండి, ఈ రెండు వరుసలే, ఎక్కువ ఏం లేదు అసలు. ఇంటానికి అసలు కోసేదాన్ని కదా, చెట్లోనే పూసి పూసి అలానే ఉండిపోయాయి అనమాట. మంచి వాసన వచ్చేది ఇంటానికి రాగానే, అసలు ఎంత బాగా స్మెల్ వచ్చేదో. ఇదిగోండి, సో ఈవినింగ్ ఇప్పుడైతే ప్రజెంట్కి చేనుకి వెళ్తున్నామండి. ఈవినింగ్ వచ్చేసి వచ్చాక మిగతా చెట్లు కూడా తవ్వి ఇటు సైడ్ అయితే అలా వేసేస్తాను. చిన్నపాటి మల్లె తోటలాగా అయితే దీన్ని తయారు చేస్తాను అనమాట. ఇవి లాస్ట్ ఇయర్ కొంచెం తాటి చెట్లు ఉండేసరికి ఎందుకు వేస్ట్గా కాయలు పండిపోయి రాలిపోతున్నాయి అనేసి లాస్ట్ ఇయర్ కొంచెం ఇక అవి తీయడానికి కుదరలేదనమాట, అలానే వదిలిపెట్టేసాం. ఇదిగోండి ఈ విధంగా అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.